కరీంనగర్ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో 20 crores 40 lakhs 20 కోట్ల 40 లక్షల బడ్జెట్తోని Central Institute of Tool Design CITD extension కౌంటర్ను కరీంనగర్లో ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. చాలా రోజులుగా పనులు జరుగుతూ ఉన్నాయి. దాని పనులు పూర్తి కావచ్చినాయి. త్వరలోనే ఈ ఎక్స్టెన్షన్ సెంటర్కు కేంద్ర మంత్రి వర్యులు అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఏదో విధంగా దీన్ని ప్రారంభించి ఇక్కడ యువతకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీని మెయిన్ సెంటర్ హైదరాబాద్లో ఉంది. ఇక్కడ ఎక్స్టెన్షన్ సెంటర్ కంపల్సరీ కరీంనగర్లో కావాలని కోరిన మీదట కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మా కరీంనగర్ కేటాయించడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, డిప్లొమా చేసిన వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, వాళ్ళ చదువులు పూర్తి చేసిన తర్వాత వాళ్ళు అనుకునేటువంటి దానిలో ఉద్యోగం సంపాదించాలంటే ఆ సంబంధిత కోర్సులో వాళ్ళకు నైపుణ్యం ఉన్నప్పుడు కూడా వాళ్ళకు శిక్షణ లేకపోవడం వలన అనుకున్న స్థాయిలో ముందుకు పోలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వివిధ కోర్సులలో వారికి శిక్షణనిచ్చి వారి యొక్క నైపుణ్యాన్ని బయట తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, దీని ద్వారా అనుకున్న ఉద్యోగాలు సాధించాలన్నటువంటి ఒక లక్ష్యం వరకు ఉంది కాబట్టి దానికి సహకరించే ప్రయత్నం చేయడంలో భాగంగానే ఈరోజు ఈ ఎక్స్టెన్షన్ కౌంటర్ను ప్రారంభించడం జరిగింది. క్యాంపస్ సెలక్షన్స్ కూడా జిల్లా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా కరీంనగర్ యువతకు ఒక మంచి వేదిక ఇది. వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక కోర్సుల్లో వారికి శిక్షణ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ఈ కరీంనగర్లోని యువత విద్యార్థులంతా కూడా ఈ సిఐటిడి సెంటర్ను ఒక్కసారి సందర్శించడం, బీటెక్ చేసిన వాళ్ళు కానీ, డిప్లొమా కోర్స్ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ ఒకసారి వచ్చి ఈ కేంద్రాన్ని సందర్శించి ఇక్కడ నుండి అధికారులను కలిసి మీకు కావలసిన శిక్షణ పొంది మీరు అనుకున్న ఉద్యోగాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ త్వరలోనే దీన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ ఈ అయోధ్య ప్రాణ ప్రతిష్టను కాంగ్రెస్ బహిష్కరించాలి అనేది మీరు ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఒక విషయాన్ని స్పష్టం చేయాలి. రాముడు అయోధ్యలో జన్మించిండా లేదా? రామ మందిర నిర్మాణాన్ని మీరు సమర్థిస్తారా లేదా?
ఎక్కడ భారతీయ జనతా పార్టీ రాజకీయం చేసిందో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. మీరు వచ్చి అక్షింతల కార్యక్రమంలో పాల్గొనడంగా వద్దన్నారా? మీరు హోర్డింగ్స్ కటౌట్స్ పెట్టుకొని ఇంటింటికి తిరుగుతుంటే ఎవరైనా వద్దన్నారా? అయోధ్య రామమందిర విషయంలో ప్రజలందరినీ జాగృతం చేయడానికి మీరు ప్రచారం చేస్తే ఎవరైనా అడ్డుకున్నారా? మీరే ముందుండి కార్యక్రమం చేస్తే ఇంకెవరైనా అడ్డుకున్నారా? ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. ఇన్ని రోజులు లేనిది ఈ 2 రోజుల నుంచి ప్రజల నుంచి స్పందన వస్తున్నది. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల నాయకులు దీనిలో స్వచ్ఛందంగా పాల్గొంటున్న తర్వాత ప్రజల్లో కూడా వస్తున్న స్పందనను చూసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనవసరంగా దీన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలా ఎక్కడో వివాదాస్పదం కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో విగ్రహ ప్రతిష్ట జరగాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కావాలనే ఇలా వివాదాస్పదం చేయడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మీరు ఏం కోరుకుంటున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేక ఎందుకు రానంటున్నది? అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మా ఇంటికి అక్షింత రాలే, మా ప్రాంతానికి అక్షింతలు రాలే, రాములవారు అక్షింతలు రాలని చెప్పి రోడ్డు మీకు ఎక్కి ధర్నాలు చేస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. నిన్న ఒక జిల్లాలో ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ అక్షింతలను తల మీద మోసుకొని తిరుగుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. ఇప్పుడు ఎవరు వ్యతిరేకిస్తున్నారు? కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే కావాలనే వ్యతిరేకిస్తున్నది. దేనికోసం వస్తారు మీరు? అలా బాబరీ మసీద్ కడతామంటే మీరు వస్తారా? వస్తారు, పక్కా వస్తారు. రాముల వారి గుడి కోసం రారు కాంగ్రెస్ పార్టీ. బాబరీ మసీద్ కోసం రమ్మంటే వెంటనే జబ్బులు జరుచుకుంటా పోటీ పడి ఉరికేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్బరుద్దీన్ ఓవైసీని ప్రోటెం స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినప్పుడే కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం ఏందో స్పష్టమైంది. ఎన్నికల సందర్భంగా మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చినప్పుడే కాంగ్రెస్ పార్టీ విధానం ఏందో స్పష్టమైంది. ఇవాళ బోటాబోటీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వెళ్తున్నది. కాబట్టి ఏం చేయాలి? ఎంఐ పార్టీని సంకలే పెట్టుకోవాలి, ఎంఐ పార్టీని దరి చేసుకోవాలి, చేసుకొని వాళ్ళతో చట్టపట్టాలు వేసుకొని తిరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ప్రకారం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మతాల మధ్య విద్వేషాలు, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. దేశవ్యాప్తంగా చేస్తున్నది, తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నది.
గతంలో ఎంఐఎం పార్టీ యొక్క వ్యవహార శైలి, ఎంఐఎం పార్టీ యొక్క విధానాలు, దాన్ని కాంగ్రెస్ పార్టీ ఎందుకు గుర్తించలేకపోతున్నది? మొన్నటిదానిక ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీతో కలిసి ఉంటే ఇదే ఎంఐఎం పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసింది. ఎంఐఎం పార్టీ మత విద్వేషాలు రగిలిస్తుందని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసింది. మరి అటువంటి పార్టీతోని కలిసి ఉండే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం కూడా దేశవ్యాప్తంగా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటలేదు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా ఈ అయోధ్య రామమందిరం యొక్క నిర్మాణం విషయంలో కానీ, ప్రాణప్రతిష్ఠ విషయంలో కానీ, చురుకుగా అక్షింతల కార్యక్రమంలో కానీ చురుకుగా పాల్గొంటున్నారు. వాళ్ళు జెండాలను పక్క పెట్టారు, కాశాబ్జాన్ని వేసుకుంటున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. కార్యక్రమాన్ని సజావుగా సాగాలి, ప్రశాంతంగా సాగాలని చెప్పి హోమాలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు, అర్చనలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు, అన్ని రకాలుగా పార్టీలకు అతీతంగా చేస్తున్నారు. చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ చేస్తున్నప్పుడు, అన్ని పార్టీల క్యాడర్ కింది స్థాయిలో చేస్తున్నప్పుడు, అన్ని వర్గాల ప్రజలు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం వచ్చాడని ఇబ్బంది ఏంది? ఒక వర్గం ఓట్ల కోసం ఇలా ప్రశాంతంగా జరగాల్సినటువంటి అయోధ్య రామమందిర నిర్మాణం తర్వాత ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా వివాదాస్పదం చేయడం ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. కాబట్టి మీ వ్యవహార శైలిని మార్చుకోండి. ప్రశాంతంగా, రాజకీయాలకు అతీతంగా, వివాదాస్పద రహితంగా ఇవాళ ఈ కార్యక్రమం జరగాలి. గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు కూడా ఈ దేశంలో అంటే రామాలయానికి అనుకూలంగా గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన రోజు కూడా ఈ దేశంలో విధ్వంసాలు జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. కానీ ప్రజలు సమయాన్ని పాటించారు. అన్ని వర్గాల ప్రజలు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతించారు. ఎక్కడ చిన్న గొడవ జరగలే. కానీ కాంగ్రెస్ పార్టీ అందుకే అసంతృప్తి వ్యక్తం చేసింది, పాపం గొడవ జరగలే కాబట్టి ఏదో రకంగా విధ్వంసం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. దీన్ని ప్రజలు హర్షించారు, స్వాగతించారనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి.